ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి కీర్తనలు నలభైవ అధ్యాయము పదిహేడవ వచనం. నేను శ్రమల పాలై దీనుడునైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకము. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దేవాది దేవుడు శరీర రూపంగా, ఆత్మరూపంగా లేదా మనస్సు స్థాయిలో మన శ్రమ అనేది అనుభవిస్తున్న దశ అయినా కూడా, ఏదైతే మన ఆరోగ్య సమస్యలతో కానీ కుటుంబ సమస్యలతో కానీ మనం బాధపడుతున్నప్పుడు, మనం బలహీనంగా ఉన్నప్పుడు అది దేవుని దృష్టిలో నష్టంగా కాక ఆయన సమీపానికి దగ్గ దగ్గరయ్యే అవకాశాన్ని మనం కలగజేసుకుంటున్నాం అన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. ఇది ఆశనే అలాగే ధైర్యానికి ఒక నిదర్శనమైన వచనం. ఇది దేవుడు మన పరిస్థితిని మర్చిపోడు. మనం చిన్నవారైనా అలాగే బలహీనులైనా ఆయన మనల్ని తలంచుకుంటాడు, అంటే తలుచుకుంటాడు. అలానే మన దుఃఖాన్ని కూడా గమనిస్తాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్త నీవే. ప్రపంచమంతా వదిలేసినా కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టడు. సహాయం కోసం ఆయనే మొదటి వ్యక్తి, రక్షణ కోసం ఆయనే మనకి శరణ్యం. అలాగే దేవుడు ఎవరైనా సరే ఆఖరికి మిగిలిన వారు కాదు, ఆయనే మొదటి మనకి ఆసరా. అలాగే నా దేవా ఆలస్యము చేయకుము అంటే ఇది మన హృదయ గర్భంలోంచి వచ్చే ప్రార్థన. ప్రభువా, నేనిక తట్టుకోలేను, నాకు వచ్చి సహాయపడవలెను అని మన ఆవేదన అన్నమాట. ఇది ఎవరైనా సరే తల్లిదండ్రులు హృదయాల్లో బాధపడుతున్న చిన్న బిడ్డల కొరకు ఆయన ఇచ్చే వాగ్దానం ఏంటి అంటే, నిన్ను ఆయన తలంచుకుంటున్నాడు, అలాగే నీకు సహాయము ఆయనే ఇస్తాడు, నీ రక్షణకర్త కూడా ఆయనగానే ఆయనే ఉంటాడు. నా దేవా ఆలస్యము చేయకుండా నన్ను కరుణించు, నా బాధని తగ్గించు, నా హృదయంలో ఈ ఈ భారాన్ని తగ్గించు, నువ్వు నాకు రక్షకుడై ఉన్నావు, నువ్వు నాకు సహాయంగా ఉన్నావు, నేను నిన్ను ప్రభువుగా కొలుచుకుంటున్నాను, నువ్వే నా దేవుడు అని మన ప్రార్థన చెయ్యాలి. ఇటువంటి సమయాల్లో మనందరం కూడా ప్రార్థన చేసి ఆ రీతిగా దేవాది దేవుడు ఈ వాక్యం ద్వారా, ఈ చిన్న ప్రార్థన ద్వారా, ఈ చిన్న మాటల ద్వారా దేవాది దేవుడు మనకి సహాయంగా ఉంటానని ఈరోజు వాగ్దానం ఇచ్చాడు. అలాగే ఏదైతే బిడ్డ బాధపడుతుందో, ఏదైతే ఆ బిడ్డ వల్ల మా తల్లిదండ్రులకి ఆ బాధ వేదన ఉందో, నీకు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అలాగే ఆయన మిమ్మల్ని, మన కుటుంబాల్ని కూడా రక్షించి ఆయన ఆశీర్వదించి మనల్ని జీవించేలాగా చేస్తాడు. దేవుడి కొద్ది మాటల్ని మన విడికల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీవే తండ్రి మా రక్షణ కర్తవి. మాకు మాకు ఆలస్యము చేయొద్దు తండ్రి. నీ ఇప్పుడు వచ్చి మా మీద చొరవ చూపించండి తండ్రి. మా బిడ్డను తండ్రి, మా బిడ్డను ఏదైతే ఆ అస్వస్థత గురయ్యిందో తండ్రి, ఆ బిడ్డకి స్వస్థత విడుదల దయచేయండి. అలాగే ఆ బిడ్డ ఆరో అనారోగ్యంతో బాధపడుతున్న మిమ్మల్నే నమ్ముకుని హృదయంలో మిమ్మల్ని ఉండి, మీరే గర్భంలో ఉన్నప్పుడే ఆ రూపాన్ని మీరు చూశారు. గర్భంలో ఉన్నప్పుడే మీరు ఆ బిడ్డ క్షేమాల్ని మీరు కనుగొన్నారు. ఆ గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళకి ఆశీర్వాదాలు దయచేశారు. గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళ కుటుంబాన్ని మీరు దీవించారు. గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళకి సహాయంగా మీరున్నారు తండ్రి. అలాగే నీవే వాళ్ళ కుటుంబానికి రక్షణకర్తగా ఉన్నావు తండ్రి. వాళ్ళ బాధని ఈరోజు హృదయ బాధని మీరు తగ్గించండి. వాళ్ళు నిన్నే నమ్ముకుని ఉన్నారు తండ్రి. నీ బాధనే వాళ్ళు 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 మొరగా పెట్టుకోవడానికి, మీ మాటగా వాళ్ళు ఉండడానికి సిద్ధపాటు కలిగి ఉన్నారు తండ్రి. ఈరోజు ఈ సాయంకాల సమయాన్న మీ మీ మాటని వాళ్ళ కుటుంబాన్ని మీద కుమ్మరించండి. మీ మాట ద్వారా వాళ్ళ హృదయాన్ని స్థిరపరచండి. మీ మాట ద్వారా వాళ్ళ హృదయ ఆవేదనని మీరు తగ్గిస్తారని, ఈ కొద్ది ప్రార్థన ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.